ధమాకాలో మీరు ఒక రీమిక్స్ సాంగ్, ఫోక్ సాంగ్ని పెట్టారు, పల్సర్ బైక్.
ఉమ్. అవును అవునవును పల్సర్ బైక్ ఉమ్.
అలాగా ఈ ఫిల్మ్లో ఏమన్నా రీమిక్స్ కానీ?
చేసాం సార్. దీనిలో కూడా రాములమ్మ అని ఒక తెలంగాణ ఆ, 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 వచ్చింది కదా సార్, అదే అదే తీసుకున్నాం.
రీసెంట్గా ఒక ప్రైవేట్ సాంగ్ రాములమ్మ అనే ఆ,
వాళ్ళు పాపం వాళ్ళకు కూడా thanks చెప్పాలి, పాపం చెప్పగానే ఓకే అన్నారు, రైట్స్ ఇచ్చారు. దాన్ని తీసుకొని
ఈ మధ్య షూట్ చేసింది అదే కదా లైవ్ లొకేషన్?
ఈ మధ్య లైవ్ షూట్ అన్నాం కదా సార్, అదే లాస్ట్ మినిట్లో డెసిషన్ తీసుకొని అది తెచ్చుకొని అది షూట్ కూడా చేసాం. చాలా బాగా వచ్చింది సాంగ్ కూడా, పర్ఫెక్ట్ సెట్ అయింది ఆ సిచ్యువేషన్ తగ్గట్టుగా. అది కూడా ఫోకే.
అవును, folk private song బేసికల్గా.
Yes sir, folk private song. నాకు ఈ మధ్యకాలంలో సార్ యూట్యూబ్లో ఈ ఫోక్ ప్రైవేట్ ఎన్ని వస్తున్నాయి సార్, దేనికి ఏది తగ్గట్లేదు. నాకు ఒక్కొక్కసారి మైండ్లో ఏమనిపిస్తుందంటే ఈసారి ఇవే ఒక ఐదు సాంగ్స్ కొనేసి
ఐదు ఓకే
ఒకే సినిమాలో పెట్టొచ్చు కదా అలాంటి కథ వచ్చినప్పుడు, మళ్ళీ ఎందుకు ఇవి వేరేది అలా చేస్తే ఎలా ఉంటుంది అసలు.
రైట్.
నాలుగు hit already proved hit songs ఒక నాలుగు సాంగ్స్ సినిమాలో ఉంటే ఈ సినిమా కమర్షియల్గా ఎలాగుంటుందని ఒక పిచ్చి ఆలోచన కూడా వస్తుంది నాకు. ఏమో ఇంప్లిమెంట్ చేస్తానేమో వెరీ నియర్ బై.
ఆ మ్యాడ్ సీక్వెల్లో కూడా ఒక సాంగ్ పెట్ట స్వాతి రెడ్డి అనేసి, అది మంచి పాపులర్ అయిన సాంగ్ జామకాయ అదే.
పెట్ స్వాతిరెడ్డి అని, అవునవును, అది సూపర్ హిట్. ఇంకా అలాంటివి చాలా ఉన్నాయి, నేనే చెప్తున్నా కదా.